వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పులివెందులలో జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా వెళ్తున్న ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిపై జరిగిన దాడిని ఖండించిన వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘం నాయకులు ప్రజాస్వామ్యంలో దాడులు సరికాదని అన్నారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వినుకొండ బీసీ సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
నిన్న పులివెందుల నియోజకవర్గంలో నల్లగొల్లపాడు అనే గ్రామంలో జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు, అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి రాచగొల్ల రమేష్ యాదవ్ గారి మీద ప్రచారం ముగించుకొని వస్తున్న పరిణామంలో టీడీపీ నాయకులను వాళ్ళని గోండాలను అర్థం కాని పరిస్థితి. గోండాల రీతిలో కత్తులు, కర్రలు ఈ విధంగా తీసుకొని కారమ్మటి ఎమ్మడించి 100-150 మంది దాకా ఒక 30 కార్లలో వచ్చి రమేష్ యాదవ్ గారి మీద ఎగబడి అటాక్ చేసి చంపాలని ఒక దురుద్దేశంతో ఆయన కారునంతా పగలగొట్టి చంపాలని ఎంటబడితే చిక్కకపోవడం వల్ల ఈలోపు కొంతమంది జనం రావటం వల్ల తప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన వెనక కూర్చున్న వెనక వ్యక్తికి కూడా తలంతా పగిలిపోయి చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి. చూడండి ఒక్కసారి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు. జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న పరిణామంలో మీరు చేతైతే మీరు మంచి చేసి సుపరిపాలన అని చెప్పుకుంటున్నారు కదా మీరు కూటమి ప్రభుత్వము. ఈ సుపరిపాలన అనేది మీకు ఉంటే ఈ దాడులు చేయడం ఏంటి? ఒక బీసీ బిడ్డ మీద, ఒక రాష్ట్ర బీసీ అధ్యక్షుడైనటువంటి రమేష్ యాదవ్ మీద మీరు ఈ విధంగా దాడులు చేయడం ఎంతవరకు సబబు? ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. మీరు నిజాయితీగా పరిపాలన అంత మంచిగా చేసి ఉంటే, మీరు రైతులకు మంచి చేసిన పరిపాలన అయితే ఉప ఎన్నికల్లో జడ్పీటీసీలో గెలుచుకోండి, ప్రచారం చేయండి. మీ మంచి మీరు ఏం చేశారో, మీరు రాష్ట్రంలో ఏం మంచి పని చేశారో, రైతులకు ఏం చేశారో అనేది మీరు వివరించుకొని ఓట్లు వేపించుకోండి. ఈ విధంగా దాడులు చేసి ఓట్లు వేయించుకోవాలా, మేము దౌర్జన్యాలు చేసి నాయకులు ఎవరు కూడా ప్రచారానికి రాకుండా ఆపాలా, ఆపి ఈ విధంగా దౌర్జన్యంతో మేము రిగ్గింగ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి జనాలు అందరూ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు పాలన వదిలేసి ఈ రోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బంది ఏ విధంగా ఉందంటే, రైతు మిర్చి ధర అదే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న టైంలో 18,000 నుంచి 23,000 30,000 దాకా కూడా పలికిన రేటు ఇవాళ 8,000 నుంచి 12,000 లోపు నడుస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, దాని మీద మద్దతు ధర తీసుకురండి, సుపరిపాలన అప్పుడు అంటారు. అదేవిధంగా కందులు కానీ వడ్లు కానీ ప్రతి ఒక్క పంట మీద కూడా మీరు రేటు తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రజానీకాన్ని ఆదుకోండి. ఇవాళ రైతులు అప్పులు పాలయ్యి చనిపోతున్న పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో కనపడుతుంది. అలాంటి పాలన కాకుండా ఈ రెడ్ బుక్ పాలన పక్కన పెట్టి ఎవరైతే యాక్టివ్గా ముందుకెళ్తున్నారో వాళ్ళందరి మీద కేసులు కట్టి ఎవరినైతే ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారో అలాంటి పాలన ఆపేసి జనాలకు మంచి చేసే పరిస్థితి తీసుకురావాలని మీకు తెలియజేస్తున్నాం. అట్లా కాకుండా మీరు ఈ విధంగా కొనసాగితే మీకు త్వరలోనే మీకు బుద్ధి చెప్పే పరిస్థితి కూడా ఏర్పడుద్ది. ప్రభుత్వం ఎన్నాలో ఉండదు. మీ ప్రభుత్వం ఎన్నాలో ఈ విధంగా కొనసాగితే జనాలు ఎవరు కూడా మిమ్మల్ని ఓట్లేసే పరిస్థితి ఉండదు. మీకు రేపు ఆ జడ్పీటీసీ ఎలక్షన్లోనే మీకు అదేందో అవపడుద్ది. అట్లా ఎట్లా గెలవని మీకు ఈ ఆలోచనతోటి నిన్న రమేష్ యాదవ్ గారి మీద ఈ విధంగా మీరు దాడి చేయడం జరిగింది. అలా దాడి చేయడం కరెక్ట్ కాదు. దీని మీద కమిషన్ ఎన్నికల కమిషన్ గారు ఎమ్మడే చర్యలు తీసుకొని మళ్ళీ కూడా ఈ ఎలక్షన్ అయిపోయేదాకా కూడా అలాంటి దాడులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ గారి మీద ఉంది. కాబట్టి మీరు ఆ దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకొని మా అందరిని కూడా ఎలక్షన్ సజావుగా జరిగే విధంగా మీరు చూడాలని కోరుకుంటున్నాం. ఈ దాడిని ఖండిస్తూ బీసీ వినుకొండ నియోజకవర్గం బీసీ నాయకులందరం కూడా ఈ రమేష్ యాదవ్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కొండ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో మా పార్టీ ఆఫీసులో మా బీసీ సోదరులంతా కూడా పార్టీలకు అతీతంగా నిన్న జరిగిన దాడిని గురించి తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకనంటే కడప జిల్లాలో పులివెందుల్లో పక్క రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే పులివెందుల, పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. అలాంటి గడ్డపైకి పోయి వీళ్ళంతా కూడా టీడీపీ నాయకత్వం అంతా పోలీసు ఫోర్స్ కావచ్చు, నాయకత్వం కావచ్చు, మొత్తం కూడా ఆడ దింపి చిన్న ఎన్నికది, జెడ్పీటీసీ ఎన్నికంటే చిన్న ఎన్నిక, దాన్ని కాదు జగన్మోహన్ రెడ్డి గారి ఇబ్బంది పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక ఉండ ఒక బీసీ సోదరులు కానీ బీసీఎల్ని, ఎస్సీఎల్ని, ఎస్టీఎల్ని ఒక టార్గెట్గా పెట్టుకొని వాళ్ళని ఏకాడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటానికి లేదు అని నిన్న జరిగిన రమేష్ యాదవ్ మీద కేవలం అతను ఎమ్మెల్సీ, ఒక నాయకుడు, అలాంటి నాయకుడికే దిక్కు లేకపోతే చిన్న కార్యకర్తలు ఓటర్స్ని ఎలా బతకాలి? అక్కడ ఏం చేయాలనుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు? ఈ లోకేష్ బాబు గారు చూస్తే చిన్న పిల్లలు కనుక నాకు గోళీలు కొని పెట్టమన్నట్టు నాకు ఎర్రబొక్కుంది, నాకు ఎర్రబొక్కుంది అని చెప్పి ఈరోజు దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంటే ఇది చూస్తా ఊరుకుంటారా? మేమేం మనుషులం కాదు. బీసీలు అంటే బీసీలు పదవులు చేయటానికి లేదా? బీసీలు ఎలక్షన్లో పాల్గొనటానికి లేదా? ఏంటి దుర్మార్గం? చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పక్క గాలికి వదిలేశావు. పరిపాలన మొత్తం ప్రతి పేదవాడు కూడా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. రైతన్నలు చూస్తే ఒక పురుగుల మందు తప్ప ఏం రెండు వాళ్ళకి అగపడట్లా. అలాంటి పరిపాలనలో ఈ రోజు నువ్వు పేదవాళ్ళను చంపిస్తున్నావే, ఏం ఎందుకంటే అది ఎప్పుడన్నా ఎప్పుడు చరిత్రలో ఉందా? మేము కూడా దాదాపు మేము 5-6 ఎలక్షన్లు చూసాం, ఏ ఎలక్షన్ లేదు, ఏ ముఖ్యమంత్రి లేదు. చంద్రబాబు నాయుడు గారు కొత్తగా తయారు చేసుకొని ఈ పరిపాలన జరుగుతుందంటే మేము ఒకటే చెబుతున్నాం, మా బీసీ సోదరులు కావచ్చు, ఏ సోదరుడికైనా ఇబ్బందులు జరిగితే రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు జరపాల్సి వచ్చింది. రాష్ట్ర స్థాయిలో ఎందుకనంటే మేము పార్టీలో మీ పార్టీలో ఉండొచ్చు, ఇటు వైసీపీలో ఉండొచ్చు తప్ప మీరు కానీ ఒక గుర్తు పెట్టుకుని రమేష్ యాదవ్ అనే వ్యక్తి బాగా యాక్టివ్గా ఉంటుండో, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటుండని చెప్పి ఈరోజు నిన్న కొద్దిలో మిస్ అయిందే, అతను చనిపోతే ఎవరు తేవాలి వాళ్ళ భార్యకి బిడ్డలకి? అలాంటి పరిపాలన జరుగుతుందంటే ఈరోజు ఏం చేయాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నువ్వు చేసిన పరిపాలన చేస్తే ఈరోజు మీ పరిస్థితి ఏంటి? అలాంటి పరిపాలన పక్కన పెట్టి, మరి మంచి చేయాల్సింది పక్కన పెట్టి, ఏ సంక్షేమం ఇవ్వకుండా, ఏ రైతన్నకు మంచి జరగకుండా ఈరోజు నీ నాయకత్వం గెనికీడుతుండాలి. వందల ఎకరాలు అక్కడ రాజధానిలో కొనుక్కోండి, మనం అందులో డెవలప్ చేద్దాం, మనం బాగుపడదామనే కానీ ఏ పేదవాడిని కూడా బాగుపడదాం కానీ ఏ పేదవాడికి కూడా మంచి చేద్దామని కానీ అంటే పేదవాళ్ళు పదవులు చేయడానికి లేదు, మీకు కేవలం ఓట్లు వేయాలి. నా బీసీలు మా అంటున్నారనుకునే చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు నిన్న దాన్ని ఖండియాలి కదా మీరు. ఎందుకు అతను ప్రసారానికి పోయి ప్రసారం ముగించుకొని ఇంటికి వచ్చే వాడిపైన గోండాలను పంపించి బాంబులు, రాడ్లు, కత్తులు చేసిపోయి ఆ రకంగా కారంతా ధ్వంసం చేసి గుల్ల చేసి ఈ రోజు మీరు దాన్ని కనీసం ఖండించారా? కనీసం చెప్పారా మీరు? ఆ పోలీసు వాళ్ళు చూడబోతే అక్కడ రేపు జరగబోయే ఎలక్షన్ టీడీపీ కాను వైసీపీ కాదు, పోలీసు వాళ్ళకను వైసీపీకి జరగబోతుంది. ఏదైనా ఒక జరిగినప్పుడు కనీసం వాళ్ళు అరెస్ట్ చేయటమో లేదా వాళ్ళు బెదిరియటమో చేసుకొచ్చి స్టేషన్ దాకా చేసుకొచ్చి భయం చెప్పడం అనేది లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఒకటి వైసీపీ వాళ్ళైతే మేము చూసుకుంటామని చెప్పి ఇలాంటి పరిపాలన జరుగుతుంటే తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మా బీసీ సోదరుల మీద నిన్న జరిగిన దాడికి చాలా మా బీసీలు అంతా కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే రేపు పొద్దున మా ఆయన జరగవచ్చు, రేపు పొద్దున మాకు జరగవచ్చు. అలాంటి పరిపాలన మా ఊరు మీ ఎంతమందిని మీ బీసీలను మీరు అంతం చేస్తారు? మీ పరిపాలన ఈ సంవత్సరం నా 2 నెలల్లో ఎంతమంది బీసీలను మీ పొట్టన పెట్టుకున్నారు? ఏంటండి దుర్మార్గం? ఎందుకంటే ఇంత అన్యాయం? అమ్మకి గెలిచారు మీరు, పరిపాలన చేయండి. అసలు పార్టీలు ఏంది? నీకు ఎలక్షన్ వచ్చినప్పుడు పార్టీలు కానీ ఏ కాడికి వైసీపీ పార్టీ అనేది ఉండటానికి లేదు అని చెప్పి మీరు ఒక టార్గెట్ పెట్టుకొని ఈరోజు దుర్మార్గమైన ఆలోచిస్తున్నారంటే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, నీ రెడ్ బుక్ పక్కన పెట్టు. ఏం రెడ్ బుక్? నీ రెడ్ బుక్ నీ దుంపదగా 14 రోజులు జైల్లో ఉంటావు, నువ్వు కేసులు పెట్టలే, అంతకని ఏం చేస్తావు? నీ red book red book red book పిల్లలాడుకున్నట్టు మాట్లాడుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. మేము చెబుతున్నాం, మా రమేష్ యాదవ్ పైన నిన్న జరిగిన దాడిని మా బీసీలు మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి దుర్మార్గాలు కానీ ఒకసారి జరిగితే దీని మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. దయచేసి ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పులివెందుల ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై వేల్పుల రాము ఎంపీపీ రాముపై జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఉప ఎలక్షన్లో ఎన్నికల ప్రచారానికి పోయినటువంటి ఆ ఇరువురు మీద కూటమి ప్రభుత్వం దాడి చేసిన విధానాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ, ఈ ప్రజాస్వామ్యంలో ఓటేసే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది.
ఈరోజు మన బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మా బీసీ నాయకులందరం కూడా నిన్న పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మా బీసీ నాయకుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద నిన్న దాడి చేయటం టీడీపీ నాయకులు చాలా కురసంగా చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా వైసీపీ కార్యకర్తల మీద దాడి చేసి, వైసీపీ నాయకుల మీద దాడి చేసి, అధికారం సొంతంగా గెలవకుండా భయాందోళన చేసి గెలవాలనే ఉద్దేశం మీద నిన్న పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జరిగిన ఈ గొడవని, ఈ దాడిని మా వినుకొండ నియోజకవర్గం బీసీ నాయకులందరం కూడా ఖండిస్తున్నాం. ఇంకా ముందు ముందు రోజులలో మేము చేసే మంచి పనులు గత ప్రజలు గమనిస్తారు. ప్రజలు కూడా ఇప్పుడు మీరు చేసే పరిపాలన సుపరిపాలన అనుకొని ప్రతి గ్రామాల్లో తిరుగుతున్నారు. గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఇవాళ మీరు బీసీ నాయకుడి మీద గొడవ చేసి దాడి చేసి మీరు గెలవాల్సినంత అవసరం ఏంది? మీ సుపరిపాలన అయినప్పుడు యథాశిధిగా ఎలక్షన్ ఓటింగ్ జరిగి గెలుచుకోండి. సో ప్రజాస్వామ్యంలో మంచి పేరు ఉంటుంది మీకు. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఓటేసే హక్కు ఉంటుంది. ఆ హక్కుని వినియోగించుకోవడానికి మనందరం కూడా శాంతియుతంగా ఓటుని జరిపించుకొని గెలిపించుకోవాలని బాధ్యత అందరికీ ఉంటుంది. కానీ మీ కూటమి ప్రభుత్వం చాలా వైసీపీ కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెడుతున్నారు. ప్రజాస్వామ్యం గాలికి వదిలేసి ఇవాళ బొల్లాపల్లి మండలంలోనే ఇవాళ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాస్తవానికి మిరగాయలు కానీ, కందులు కానీ, పొగాకు కానీ ఇలాంటి రేట్లు లేక జనాల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటే ఇవన్నీ వదిలేసి వైసీపీ నాయకులు ఎవరైతే పార్టీ కార్యకర్తలు బాగా పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నారో వాళ్ళ మీద దాడి చేయటమా, కేసులు పెట్టడమా, లేకపోతే ఇబ్బంది పెట్టాలా, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇవన్నీ మానుకొని ప్రజాస్వామ్యంలో రైతుల్ని ఆదుకొని మంచి చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.